కానీ ఈరోజు పునర్నిర్మాణం చేయాలంటే గడిచిన నలభై రోజులుగా అంటే యాభై రోజులు అయిపోయింది ఇంకో పది రోజుల్లో అరవై రోజులు అవుతుంది కానీ చాలా సమస్యలున్నాయి ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ రాష్ట్ర పునర్నిర్మాణానికి అంకితమైన భావంతో పోవడానికి ఒక దశ దిశ నిర్దేశించే సమావేశంగా ఉంటుంది ఒక హిస్టారికల్ గా ఉంటుంది ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది డ్యామేజ్ అయిన బ్రాండ్ని రివైవ్ చేసుకోవాలి అదే సమయంలో మళ్ళీ ఆంధ్ర అడ్మినిస్ట్రేషన్ అంటే వన్ ఆఫ్ ది బెస్ట్ అడ్మినిస్ట్రేషన్గా మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది వేదిక ఉంటే అక్కడ పెట్టేవాళ్ళం ఈరోజు బయట పెట్టడిష్టం లేక ఆ రోజు కాన్ఫరెన్స్ హాల్ కట్టుకున్నా అక్కడ ఇది కూడా ఆ రోజు కట్టిన కాన్ఫరెన్స్ హాలే మళ్ళా ఇక్కడ పెట్టుకునే పరిస్థితికి వచ్చాం ఐదేళ్లు ఒక్క కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టలేదు అంటే అడ్మినిస్ట్రేషన్ ఏ దిశగా నడిచిందో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇది ఒక ఆనవాయితీ ఒక బెస్ట్ ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఎవరు అధికారంలో ఉన్నా ప్రజలకు మంచి జరగాలంటే అలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ని కూడా కాపాడుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది రాబోయే మూడు నెలలకు ఒక్కసారి మనం కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుందాం అయితే ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా గంటల తరబడి ఉండదు రోజుల తరబడి ఉండదు క్విక్గా ఉంటుంది నేను కూడా టైం చూసుకుంటున్నా నాకు ఇచ్చిన ముప్పై నిమిషాలు నేను కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఈ మధ్య మీరు అందరూ చూస్తూ ఉంటారు నేను మీటింగ్కి వచ్చినప్పుడు అర్ధ గంట నలభై ఐదు నిమిషాలు వన్ అవర్ మాక్సిమం పెద్ద మీటింగ్ ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్ ఒక్క నిమిషం లేట్ అయినా నేను లేసి వెళ్ళిపోతున్నా ప్రిపేర్ అయ్యి రాకపోతే వాళ్ళకే చెప్పేసి యు ఆర్ నాట్ అప్ టు ది మార్క్ మళ్ళీ రమ్మంటున్నా ఒక జవాబుదారితనంతో పనిచేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ జిఎస్టిపి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి కొన్ని శాఖలు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తాయి ఎక్కడైతే జిఎస్టిపి రాష్ట్ర ఆదాయానికి కోరిలేషన్ ఉంటుంది అభివృద్ధి జరిగితే ఆదాయం వస్తుంది ఆదాయం వస్తే సమీక్ష కార్యక్రమాలు చేస్తాం ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది పబ్లిక్ సాటిస్ఫాక్షన్ అభివృద్ధితోనే పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఉండదు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి అభివృద్ధి చెయ్యాలి ప్రజలకు మెచ్చే పాలన ఇవ్వాలి అది ఒక ముఖ్యమంత్రి ఒక డిప్యూటీ సీఎం ఒక మంత్రిరో కాదు ఇక్కడి నుంచి లాస్ట్ మైల్లో ఉండే లాస్ట్ ఫంక్షనరీ కూడా ఆర్ లాస్ట్ మైల్లో ఉండే పొలిటికల్ ఫంక్షనరీ కూడా ఈ ప్రభుత్వ ఇమేజ్ని నిర్దేశిస్తారు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అలాంటి అందరిని కూడా ఒక ప్రాపర్ డైరెక్షన్ కానీ ఒకవేళ అవసరమైతే దారి తప్పినప్పుడు కంట్రోల్ చేయడం కానీ చాలా అవసరం అందుకని మీ అందరినీ అది కూడా నేను రాబోయే రోజుల్లో మనందరి బాధ్యత యాజ్ అ లీడర్ నా రెస్పాన్సిబిలిటీ అందరి పర్ఫార్మెన్స్ అనలైజ్ చేసుకొని రైట్ మ్యాన్ రైట్ పొజిషన్లో పెట్టి తద్వారా మెరుగైన పాలన ప్రజలకు అందించడం ఒక చీఫ్ మినిస్టర్గా ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మా బాధ్యత దాన్ని మేము కట్టుబడి ఉంటాం దాన్ని కూడా ఎప్పటికెప్పుడు అనలైజ్ చేసుకుంటాం నాతో సహా నా పర్ఫార్మెన్స్ అనలైజ్ చేసుకోవడం అందుకే ఏమాత్రం భేషజాలు లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు నేను ఇంకా నేర్చుకుంటానని నేర్చుకోవడం అనేది అనునిత్యం చేయాల్సిన పని లర్నింగ్ అండ్ డీలర్నింగ్ ఈజ్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ ఇన్ లైఫ్ మీరు నేర్చుకుంటే ముందుకెళ్తారు నేర్చుకోకపోతే అక్కడి నుంచే డిస్ట్రక్షన్ డిట్రియేషన్ స్టార్ట్ అవుతుంది ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ కలెక్టర్స్